హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వసుధారాకి తెలియకుండా రిషి కర్మకాండలు జరిపించడానికి మహేంద్ర, అనుపమ వసుధారాకి చెప్పకుండానే ఆ స్పాట్కి వెళ్తారు. వసుధార విషయం తెలుసుకొని మహేంద్ర దగ్గరికి వచ్చి మహేంద్రని నిలదీస్తుంది. ఎందుకు మావయ్య మీరు నన్ను నమ్మటం లేదు? రిషి సార్ బ్రతికే ఉన్నారని నేను చెప్తున్నాను కదా, మీరు నన్ను ఇంతలా మోసం చేస్తారా అని చెప్పి ఇంకా అడుగుతుంది వసుధార, నిలదీస్తుంది మహేంద్రని. ఇంకా దేవయాని, శైలేంద్ర మాత్రం హ్యాపీగా ఉంటారు. అమ్మ వసుధార, నేను చెప్పేది వినమ్మా అని మహేంద్ర ఎంతలా కన్విన్స్ చేయాలనుకున్నా, లేదు మావయ్య, నమ్మకం లేని చోట నేను ఉండలేను, ఉండలేనంటే ఉండలేను. మీరు మీరు రిషి సార్ చనిపోయారని నమ్ముతున్నాను కాబట్టి రిషి సార్ ఎక్కడ ఉండరు, నేను కూడా అక్కడ ఉండలేను మావయ్య, ఉండలేను అని చెప్పి ఇంకా వెళ్ళిపోతూ ఉంటుంది వసుధార. అప్పుడే కరెక్ట్గా మను వసుధారాకి ఎదురవుతాడు. చూడండి మేడం, రిషి సార్ బ్రతికున్నారని మీరు ఎంతలా నమ్ముతున్నారో నేను కూడా మీలాగే నమ్ముతున్నాను. రిషి సార్ బ్రతికే ఉన్నారని మీరు చెప్తుంటే వీళ్ళెవరూ నమ్మట్లేదు. కారణం మీ దగ్గర సాక్ష్యాధారాలు లేకపోవడం. ఒకవేళ మీరు సాక్ష్యాధారాలను సంపాదిస్తే ఖచ్చితంగా మీ మాటను నమ్ముతారు. రిషి సార్ ఎక్కడున్నారో వెతికి పట్టుకోవడానికి నేను మీకు సహాయం చేస్తాను. కానీ మీరు ఒంటరిగా ఉండడం అంత మంచిది కాదు. మీపై శత్రువులు ఎప్పుడెప్పుడు అటాక్ చేయాలని వెయిట్ చేస్తున్నారు. మీరేమీ అభ్యంతరం లేకపోతే మీరు మా ఇంట్లో ఉండండి మేడం, మా అమ్మమ్మ కూడా నాతో పాటే ఉంటుంది అని ఇంకా వసుధారాని రిషి కోసమే వెళ్తున్నామని చెప్పి కన్విన్స్ చేసి మను వసుధారాని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తాడు. అనుపమ వాళ్ళ పెద్దమ్మ వసుధారాని చూసి ముందు షాక్ అవుతారు. తర్వాత వసుధార దగ్గరికి వచ్చి, అమ్మ నువ్వేమీ ఇబ్బంది పడొద్దు, నీ గురించి నాకు పూర్తిగా తెలుసు. ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు నువ్వు హ్యాపీగా ఇక్కడ ఉండొచ్చు, నీకు ఎలాంటి ప్రాబ్లం రాదు అని చెప్పి ఇంకా అనుపమ వాళ్ళ పెద్దమ్మ అయితే వసుధారాని ఓదారుస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. వసుధార చాలా బాధపడుతూ ఉంటుంది తన రూమ్లో. రిషి సార్, ఏంటి రిషి సార్ ఇదంతా? మీరు బ్రతికే ఉన్నారని నేను చెప్తున్నా, ఎందుకు వీళ్ళు నమ్మటం లేదు, నమ్మటం లేదు రిషి సార్ అని రిషి ఫోటోని ఫోన్లో చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది వసుధార. అదే టైంకి మను వసుధార దగ్గరికి వస్తాడు. మీరు మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు, రండి భోజనం చేద్దాం అని అంటారు మను. నాకు ఆకలిగా లేదు, మీరు వెళ్ళండి అని అంటుంది వసుధార. ఇటువైపు అనుపమ వాళ్ళ పెద్దమ్మ కూడా ఇంకక్కడికి వస్తుంది. మను నువ్వు వెళ్ళు, నేను తీసుకువస్తాను అని చెప్పి ఇంకా అనుపమ వాళ్ళ పెద్దమ్మ వసుధార దగ్గరికి వస్తుంది. ఏమ్మా వసుధార, ఎందుకమ్మా ఇలా మొండికేస్తున్నావు అని అడుగుతారు. బామ్మగారు, నాకేమీ తినాలనిపించటం లేదు, నన్ను ఇబ్బంది పెట్టద్దు అని అంటుంది వసుధార.
నువ్వు నిన్ను చూస్తుంటేనే నీ భర్తపై నీకు ఎంత ప్రేమ ఉందో నాకు అర్థమవుతుందమ్మా. కానీ నువ్వు తిండి తిప్పలు మానేసి ఇలా నీరసంగా ఉంటే నీ భర్తని వెతికేందుకు నీకు శక్తి వస్తుందా చెప్పు? లేదు కదా. ఆ రిషిబాబు చాలా మంచివాడు. అతను చేసిన మంచి పనులని నేను చాలాసార్లు విన్నాను, చాలాసార్లు టీవీలో చూశాను. అలాంటి అబ్బాయి, అంత మంచి అబ్బాయి ఎలా చనిపోయాడు అనేది వాళ్ళు ఎలా నమ్ముతున్నారో నాకు అర్థం కావట్లేదు. కానీ రిషిబాబు ఎక్కడున్నా ఖచ్చితంగా క్షేమంగానే ఉంటాడు అని నువ్వు నమ్ముతున్నావు కదా అని అంటారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. నమ్ముతున్నాను బామ్మగారు అని అంటుంది వసుధార. అలాంటప్పుడు రిషి నీ దగ్గరికి వచ్చే సమయానికి నువ్వు హ్యాపీగా కాస్త బలంగా ఉండాలి. ఇలా నీరసంగా ఉంటే రిషి రేపు మా ఇంటికి వచ్చి మమ్మల్ని అంటాడు, నా భార్యని మీరు ఇలాగైనా చూసుకునేది అని. అప్పుడు మాకు మాట వస్తుంది. అలా మాట రావడం నీకు ఇష్టమేనా అని అడుగుతుంది అనుపమ వాళ్ళ పెద్దమ్మ. ఇంకా ఆవిడ వైపు అభిమానంగా చూస్తూ ఉంటుంది వసుధార. కదమ్మా నా తల్లి కదా, రా భోజనం చేద్దురా అని చెప్పి ఇంకా అనుపమ వాళ్ళ పెద్దమ్మ వసుధారాని తీసుకువెళ్తుందన్నమాట డైనింగ్ టేబుల్ దగ్గరికి. వసుధార గారు, కర్రీస్ మీరు చేసినంత బాగా చేయకపోయినా మా ఓల్డీ కూడా బాగానే వంట చేస్తుంది, తినండి అని ఇంకా మను చెప్తూ ఉంటాడు. రేయ్ ఇంకొకసారి నన్ను ఓల్డీ అన్నావో అని అంటారు. ఓల్డీని ఓల్డీ అనక యంగి అనాలా అని అంటాడు ఇంకా మను. ఆ మాటకి వసుధారాకి నవ్వొస్తుంది. అది చూడమ్మా, నవ్వితే ఎంత చక్కగా మహాలక్ష్మిలా ఉన్నావో, ఇలా నవ్వుతూనే ఉండాలి, అర్థమైందా? నీ భర్త ఖచ్చితంగా నీకు దక్కుతాడు, నీ దగ్గరికి వస్తాడు, రేపటి నుండి మీరు అదే పనిపై ఉండండి అని అనుపమ వాళ్ళ పెద్దమ్మ అయితే మోటివేట్ చేస్తారు వసుధారాని. ఇది ఇలా ఉండగా మహేంద్ర అనుపమ టెన్షన్ పడుతూ ఉంటారు. వసుధార ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడే అనుపమకి కాల్ వస్తుంది. ఇంకా అనుపమ పక్కకి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో పెద్దమ్మ అని అంటుంది. అమ్మా అనుపమ, నువ్వు ఎందుకు కంగారు పడుతున్నావో నాకు అర్థమైంది, వసుధార గురించే కదా అని అంటారు. అవును పెద్దమ్మ, నీకెలా తెలుసు అని అంటుంది అనుపమ. వసుధార నా దగ్గరే ఉంది కాబట్టి వసుధారాని మను ఇంటికి తీసుకువచ్చాడు, ఇక్కడ తను సంతోషంగా ఉంది, మీరేమీ కంగారు పడద్దు సరేనా అని అంటారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. మంచి మాట చెప్పావు పెద్దమ్మ, ఇప్పుడు ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది అని లోపలికి వస్తుంది అనుపమ. ఇంకా మహేంద్రతో చెప్తుందనమాట అనుపమ, మహేంద్ర నువ్వేమి కంగారు పడద్దు, వసుధార క్షేమంగా ఉంది అని అంటారు. నీకెలా తెలుసు అని అడుగుతారు మను మహేంద్ర. ఇంకా అనుపమ చెప్తారు, అనుపమ మా పెద్దమ్మ దగ్గరే ఉంది అని చెప్పి ఇంకా అనుపమ చెప్తుందనమాట మహేంద్రకి, వసుధార మా పెద్దమ్మ దగ్గర ఉంది అని. అవునా, మీ పెద్దమ్మ గారి దగ్గర ఉన్నారా? ఇంతకీ మీ పెద్దమ్మ ఎవరు అని అడుగుతాడు మహేంద్ర.
అంటే అది అదంతా నీకెందుకులే మహేంద్ర, చెప్తున్నాను కదా తను సేఫ్గా ఉందని, నువ్వు ఇంకా ఎలాంటి భయం పెట్టుకోవద్దు సరేనా అని చెప్పి ఇంకా మహేంద్రని కూల్ చేస్తుంది అనుపమ. ఇది ఇలా ఉండగా శైలేంద్ర, ఛా ఏంటి ఇలా జరిగింది, ఏది జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది. వసుధార హ్యాపీగా వెళ్ళిపోతుంది అనుకుంటే దారిలో ఆ మనుగడు వసుధార కట్టొచ్చాడు. అదంతా నేను చూశాను కాబట్టి సరిపోయింది. వసుధారాని వాడు ఏదో ఒక విధంగా మోటివేట్ చేసి తన్ని మళ్ళీ కాలేజ్కి తీసుకువస్తాడు. వసుధార వాడికి అండగా ఉంటే ఎలా, ఏం చేయాలి అని చెప్పి ఇంకా చాలా కోపంగా ఉంటాడనమాట శైలేంద్ర. ఇంకా దేవయాని, నాన్న ఏమైంది నాన్న అని అడుగుతుంది. ఏం చెప్పమంటావు మమ్మీ, ప్లాన్ అంతా ఫెయిల్ అయింది, ఇప్పుడు ఏం చేయాలి అని అడుగుతాడు శైలేంద్ర. నాన్న ఒక్కొక్కసారి ఓపికతోనే పనులు జరుగుతాయి, ఇప్పుడు వాడు చాలా పవర్ఫుల్లా ఉన్నాడు, మార్నింగ్ చూశాను కదా వాడిని. చూడు నాన్న, మనం ఇప్పుడు చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి, అర్థమైందా అని అంటుంది దేవయాని. ఏంటో మమ్ నువ్వేం మాట్లాడుతున్నావో నాకేం అర్థం కావట్లేదు, నేనే ఏదో ఒకటి చేయాలి అని చెప్పి ఇంకా శైలేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ధరణి మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అలా వసుధార అండ్ మను అయితే కాలేజ్కి వస్తారు. ఇంకా వసుధార కాలేజ్కి రీచ్ అవుతుంది, మను కూడా కాలేజ్కి రీచ్ అవుతాడు. వసుధార తన వర్క్ తను చేసుకోవాలి అని అనుకుంటుంది. అదే టైంలో స్టూడెంట్స్ వసుధార దగ్గరికి వస్తారు. మేడం మీతో కొంచెం మాట్లాడాలి అని అడుగుతారు. ఏంటో చెప్పండి అని అంటుంది వసుధార. మేడం మీరు ఒకసారి కాన్ఫరెన్స్ రూమ్లోకి రావాలి మేడం అని చెప్పి అందరూ ఇంకా వసుధారాని కాన్ఫరెన్స్ రూమ్లోకి తీసుకువెళ్తారు. ఇంకా అందరూ కాన్ఫరెన్స్ రూమ్లోకి వెళ్తారనమాట. అప్పటికే అక్కడ లెక్చరర్స్, స్టాఫ్ వీళ్ళందరూ ఉంటారు. ఇంకా అందరినీ చూస్తూ ఉంటుంది వసుధార. మేడం రండి మేడం అని చెప్పి ఇంకందరూ వసుధారాని పిలుస్తూ ఉంటారు. వసుధారాకి ఏమీ అర్థం కాదు. ఇంకా అలా మను అయితే వసుధారాతో, మేడం ఏంటి అందరినీ అంత ఆశ్చర్యంగా చూస్తున్నారు, ఇవాళ ఏంటో మర్చిపోయారా అని అంటాడు మను. ఇంకా అందరూ ఒక్కసారి అటు చూడండి అని అంటారు. అటు చూసేసరికి ఇంకా రిషిది పెద్ద పోస్టర్ని రిలీజ్ చేసి హ్యాపీ బర్త్డే రిషి సార్ అని చెప్పి అందరూ ఇంకా గట్టిగా అరుస్తారు. వసుధార హ్యాపీగా ఫీల్ అవుతుంది. మేడం ఇవాళ Rishi sir birthday madam, Rishi sir మన మధ్య లేకపోయినా రిషి సార్ బర్త్డేని సెలబ్రేట్ చేసుకోవాల్సిన అవసరం మనకు ఉంది. మను సరే మాకు ఇదంతా చేయమని చెప్పారు, రండి మేడం కేక్ కట్ చేద్దామని చెప్పి ఇంకా స్టూడెంట్సే వసుధారతో కేక్ కట్ చేపిస్తారనమాట. ఇంకా వసుధార అయితే హ్యాపీగా ఫీల్ అవుతుంది. మేడం మీరేమీ బాధపడద్దు, రిషి సార్ బ్రతికే ఉన్నారని మీరు నమ్ముతున్నారు, ఎలాంటి సాక్ష్యాలు వ్యతిరేకంగా ఉన్నా మేము కూడా మీ మాటని కాదనం మేడం. రిషి సార్ గురించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ తెలిసినా మేము ఖచ్చితంగా మీకు చెప్తాం మేడం, మీకు మేము అండగా తోడుగా ఉంటాం మేడం అని స్టూడెంట్స్ అందరూ ఇంకా వసుధారాకి సపోర్ట్ చేస్తూ ఉంటారు. వసుధారాకైతే ఇంకా ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయన్నమాట. మేడం కేక్ కట్ చేయండి మేడం, రిషి సార్ ఇక్కడ లేకపోయినా ఎక్కడో చోట రిషి సార్ క్షేమంగానే ఉంటారు అని చెప్పి ఇంకా అందరూ లెక్చరర్స్ అయితే వసుధారతో కేక్ కట్ చేయిస్తారు. వసుధార హ్యాపీగా కేక్ కట్ చేస్తుంది. ఇంకా మను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇదంతా అప్పుడే వచ్చిన మహేంద్ర, అనుపమ అక్కడికి వచ్చి చూస్తూ ఉంటారు. ఇంకా అలా మను, ఏంటి సార్ ఇంత లేటుగా రావడం ఏంటి, అయినా ఇవాళ ఏంటో మీరు కూడా మర్చిపోయినట్టున్నారు అని అంటాడు మను. ఇంకప్పుడు గుర్తొస్తుందనమాట మహేంద్రకి. వసుధార దగ్గరికి వస్తూ ఉంటారు. వసుధార మాత్రం మహేంద్రతో మాట్లాడకుండా ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుంది. మేడం ఒక్క నిమిషం ఆగండి అని అంటారు మను. ఏంటి సార్ అని అడుగుతుంది వసుధార. ఇవాళ రిషి సార్ బర్త్డే సందర్భంగా రిషి సార్ గురించి ఒక చిన్న స్పెషల్ లైక్ స్పీచెస్ లాంటిది అరేంజ్ చేయమని స్టూడెంట్స్తో చెప్పాను, మీరు అప్రూవ్ చేస్తే అని అంటారు. ఇంకా వసుధార అలా చూస్తూ ఉంటుంది. మేడం మేము ఆల్రెడీ అన్ని అరేంజ్మెంట్స్ చేశాం, మీరు రండి మేడం అని చెప్పి ఇంకా స్టూడెంట్స్ అయితే వసుధారాని హాల్లోకి తీసుకువెళ్తారు. ఇంకా హాల్లో రిషి గురించి ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తూ ఉంటారనమాట. రిషి ఎంత గొప్పవాడు, మిషన్ ఎడ్యుకేషన్ ద్వారా రిషి ఎంతమందికి పేద పిల్లల జీవితాల్ని మార్చాడు, చదువు అనేది ఒక అందని శిఖరంలా కొంతమంది స్టూడెంట్స్కి ఉన్న దాన్ని తేలికైన సాధనగా చేశారు రిషి సార్ అని చెప్పి ఇంకా రిషిని కొంతమంది పొగుడుతూ డ్యాన్స్ వేస్తారు, పాటలు పాడతారు, కవితలు రాస్తారు. అలా అందరూ ఇంకా రిషిని హ్యాపీగా పొగుడుతూ ఉంటారనమాట. అదంతా చూస్తున్న వసుధారాకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా లాస్ట్కి మేడం మీకోసం ఒక చిన్న గిఫ్ట్ అని స్టూడెంట్స్ అందరూ వసుధారాకి ఇస్తారు. ఇంకా అలా ఓపెన్ చేసి చూసేసరికి ఒక పెద్ద ఫోటో ఫ్రేమ్లో రిషి ఉంటాడనమాట. ఇంకా రిషి లోపల చిన్న చిన్న ఫొటోస్, తను చేసిన మిషన్ ఎడ్యుకేషన్ కానీ, ఇంకా వాళ్ళు చేసిన డాక్టర్స్ మేక్స్ డాక్టర్స్ కానీ, ఇంటర్వ్యూస్ కానీ అవన్నీ ఇంకా ఫొటోస్ అన్నీ ఉంటాయన్నమాట. అది చూసిన వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మేడం రిషి సార్ ఎప్పటికీ మా గుండెల్లోనే ఉంటారు, రిషి సరే ఈ కాలేజ్కి మూలం మేడం, ఈ కాలేజ్కి ప్రాణం అని చెప్పి స్టూడెంట్స్ లెక్చరర్స్ అందరూ ఇంకా రిషిని అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అదంతా చూస్తున్న మహేంద్ర అయితే మను దగ్గరికి వచ్చి మనుని హక్ చేసుకుంటాడు. ఇంకా మనుకి కాస్త ఎమోషనల్గా అనిపిస్తుంది. Thank you Manu, thank you so much. Vasudhara చాలా బాధపడుతుంది. తన్ని ఎలా ఓదార్చాలా అని నేను ఎంతలానో ఆలోచించాను, కానీ నా కొడుకు బర్త్డే నాకు కూడా గుర్తులేదు. నువ్వు గుర్తుపెట్టుకొని ఇదంతా అరేంజ్ చేశావు. నీకు ఎలా thanks చెప్పాలో, నీ రుణం ఎలా తీర్చుకోవాలో నాకు అర్థం కావట్లేదు మను అని అంటారు మహేంద్ర. సార్ మీరు నా రుణం తీర్చుకోవచ్చు అని అంటాడు మను. అవునా, ఎలా మను, ఎలా అని అడుగుతారు మహేంద్ర. ఇప్పుడు అదంతా ఎందుకులేండి సార్ అని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడనమాట. ఇంకా మను మను అని పిలుస్తారు మహేంద్ర. ఏంటి సార్ అని అడుగుతాడు మను. చూడు మను, నువ్వు ఎవరు, ఎక్కడ పుట్టావు, మీ అమ్మ నాన్న ఎవరు, అసలు ఏంటో నాకేది తెలీదు. కానీ మనస్ఫూర్తిగా ఇవాళ నీకు ఒక మాట నాకు చెప్పాలనిపిస్తుంది.
నీలాంటి నీలాంటి ఒక అబ్బాయి నాకుంటే బావుండు అనిపిస్తుంది. రిషిని చూస్తే నాకు ఎలాంటి ఫీలింగ్ కలుగుతుందో నిన్ను చూస్తుంటే కూడా నాకు అలాంటి ఫీలింగే కలుగుతుంది. నువ్వు నా కొడుకులా అనిపిస్తున్నావు. నిన్ను రిషిలాగే చూసుకోవాలని నేను నిర్ణయించుకున్నాను. రిషి లేని లోటు రిషి నీ రూపంలో నాకు తీరుస్తున్నాడని నాకు అనిపిస్తుంది మను అని అంటారు ఎమోషనల్గా మహేంద్ర. మీ అమ్మా నాన్న ఎవరో నాకు తెలియదు, కానీ నువ్వు నీ నోటితో నన్ను ఒక్కసారి డాడీ అని పిలుస్తావా అని అంటారు మహేంద్ర. మను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అనుపమ స్టన్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు అని అడుగుతాడు మను. అవును మను, నిన్ను చూస్తుంటే రిషిని చూస్తున్నట్లే అనిపిస్తుంది. రిషి ఎంతో ప్రేమగా నన్ను డాడ్ డాడ్ అని పిలిచేవాడు. ఇప్పుడు రిషి లేడు. ఆ విషయం వసుధార చెప్పినా నమ్మటం లేదు. కాబట్టి ఒక్కసారి నీ నోటితో నన్ను డాడీ అని పిలుస్తావా నా కోసం అని అడుగుతాడు మహేంద్ర. ఇంకా చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది మనుకి. సార్, దేనికైనా ఒక సమయం రావాలి. ఏమో దేవుడు నా నోటితో అమ్మా నాన్న అని పిలిచే భాగ్యం రాసి పెట్టుంటే ఆ రోజు మిమ్మల్ని ఖచ్చితంగా పిలుస్తాను అని చెప్పి మను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా అనుపమ, నేను ఏదైతే జరగకూడదు అనుకుంటున్నానో అదే జరుగుతుంది, దేవుడా నిజం మాత్రం తెలియకుండా చేయి స్వామి అని చెప్పి ఇంకా అనుపమ మనసులో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా మను మాత్రం మహేంద్ర మాట్లాడిన మాటల్నే గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఒక్కసారి నన్ను డాడీ అని పిలవమని చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటాడు అనమాట మను. అప్పుడే ఇంకా మా అనుపమ వాళ్ళ పెద్దమ్మ మను దగ్గరికి వస్తారు. మను, ఏంటి నాన్న, ఏంటి డల్గా కనబడుతున్నావు? వసుధారకి ఏదో సర్ప్రైజ్ ప్లాన్ చేశానన్నావు కదా, కాలేజ్లో అంతా బాగుందా అని అడుగుతారు. బాగుంది, తను చాలా హ్యాపీగా కూడా ఫీల్ అయ్యారు కానీ అని అంటాడు మను. ఏమైంది అని అడుగుతారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. తండ్రి అనే బంధమే నాకు తెలీదు. తండ్రి లాలన ఎలా ఉంటుందో, తన వేలు పట్టుకొని నడిస్తే ఎంత ధైర్యంగా ఉంటుందో, నాన్న అని పిలుపులో ఎంత కమ్మదనం ఉంటుందో పుట్టినప్పటి నుండి నేను ఎప్పుడూ పలకలేదు, అనుభవించలేదు. కానీ ఎవ్వరూ అనని మాట ఆయన అన్నారు. ఎవ్వరూ చేయలేని సాహసం ఆయన చేశారు. మొదటిసారి నేను తన కొడుకుని కాకపోయినా తను నన్ను డాడీ అని పిలవమన్నారు అని అంటాడు మను. ఎవరు అని అడుగుతారు అనుపమ. మహేంద్ర సార్, ఆయన నన్ను నాలో రిషిని చూసుకుంటున్నారు, తనని నోరారా డాడీ అని పిలవమన్నారు అని అంటాడు మను. ఇంకా ఒక్కసారిగా షాక్ అవుతారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. మరి తనని డాడీ అని పిలిచావా అని అడుగుతారు. ఎలా పిలుస్తానమ్మమ్మ, ఎలా పిలుస్తాను, అసలు ఆ వ్యక్తే నాకు తెలీదు. నా నిజమైన తండ్రి ఎక్కడున్నాడో తన జాడే నాకు తెలీదు. అలాంటిది ఈయనని ఎలా పిలవమంటావు అని అంటాడు మను. చూడు మను, నీకు ఎప్పటి నుండో దాచి ఉన్న నిజాన్ని చెప్పాలనుకుంటున్నాను.
ఇప్పుడు చెప్పాల్సి వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. కానీ నిజం తెలుసుకోవాల్సిన టైం ఇదే అని నేను అనుకుంటున్నాను అని అంటారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. ఏంటి బామ్మ అది అని అడుగుతారు మను. మీ నాన్న ఎవరో నాకు తెలుసు. మీ నాన్న ఎవరో కాదు, ఇవాళ నిన్ను నోరారా డాడీ అని పిలవమన్న వ్యక్తే మహేంద్రే నీ కన్న తండ్రి అని చెప్తారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. ఒక్కసారిగా మను షాక్ అయిపోతాడు. ఏంటి ఏంటమ్మమ్మ నువ్వు మాట్లాడేది అని అంటాడు. అవును, ఈ విషయాన్ని ఎవరితో చెప్పొద్దని నా చేత ఒట్టేయించుకుంది అనుపమ. కానీ ఇప్పుడు కూడా నిజం చెప్పకపోతే ఇంకా ఇంకా అతన్ని పాపం తను రిషి దూరమయ్యాడనే బాధలో ఉన్నాడు. నువ్వు తండ్రి ఎవరో తెలియక మదన పడుతున్నావు. మీ ఇద్దరిని ఒకటి చెయ్యాలన్నా మీ బంధం మెరుగుపడాలన్నా ఈ నిజం ఇప్పుడే చెప్పాలని నాకు అనిపిస్తుంది. నేను చెప్పేది నిజం, నువ్వు మహేంద్ర కన్న కొడుకువి అని చెప్తారు. ఇంకా మను అయితే ఒక్కసారిగా అలా స్టన్ అయిపోతాడు. ఇదంతా వెనక నుండి వింటున్న వసుధార అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.